Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో grt నుంచి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. కాయిన్స్ అయితే మీరందరూ ఎదురు చూస్తున్నారు కదా, మాకు మిల్లీగ్రామ్స్లో కావాలని. సో మనకి తిరుపతి బ్రాంచ్కి అయితే నేను కాల్ చేశానండి. హండ్రెడ్ గ్రామ్స్ అంటే sorry hundred milligrams two fifty మిల్లీగ్రామ్స్లో coins అయితే తెప్పించి పెట్టారు. ఇంకా మనకి ఏపీలో కూడా కొన్ని బ్రాంచెస్లో అయితే మిల్లీగ్రామ్స్లో రీప్లేస్ చేశారనమాట. అంటే కాయిన్స్ లేవు మాకు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో అన్నారు కదా, సో ఇప్పుడే త్వరపడండి. సో తిరుపతి వాళ్ళకి మిగిలిన వాళ్ళకి కూడా నేను చెప్తానండి. సో మిగిలిన బ్రాంచెస్ అంటే ఏపీలో ఉన్న అన్ని బ్రాంచెస్లో మీకు నియర్ బై ఉన్న బ్రాంచెస్కి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఎందుకంటే కొన్ని బ్రాంచెస్లో వాళ్ళు అప్డేట్ చేసేసారు, అంటే మనకి మిల్లీగ్రామ్స్లో తెప్పించి అయితే పెట్టారనమాట. సో మన రిక్వెస్ట్ అయితే వాళ్ళకి యాక్సెప్ట్ చేశారండి. సో మీరందరూ తిరుపతి వాళ్ళకైతే అండి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మరియు టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్లో ఒక సిక్స్టీ టు సెవెంటీ కాయిన్స్ అయితే ఉన్నాయంట. ఎవరైనా కొనుక్కోవాలంటే ఇప్పుడు కొనుక్కోండి. సో మీకు ఎంత పడుతుంది అనేది కూడా చెప్తానండి. మనకి ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి ఈరోజు ఎనిమిది వేల డెబ్బై ఐదు రూపాయలు ఉందండి పర్ గ్రాము. సో ఇక్కడ వీళ్ళకైతే టూ పర్సెంట్ విఏ అండి, అంటే కాయిన్స్ మీద grt వాళ్ళ దగ్గర two percent V A plus three percent G S T ఎప్పుడు ఇదే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో మీ నియర్ బై ఎవరైనా ఇప్పుడు ఏపీలో ఇది తిరుపతి వాళ్ళకైతే ఎన్ని కాయిన్స్ ఉన్నాయో కూడా నేను కనుక్కున్నానండి. ఒక సిక్స్టీ టు సెవెన్ అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ టూ ఫిఫ్టీ ఇవి రెండు కలిపితే సిక్స్టీ టు సెవెన్. ఇంకా five hundred milligrams one gram two gram five grams up to fifty grams వరకు కూడా కాయిన్స్ ఉన్నాయి. అవైతే మనకు బల్క్గా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. బట్ ఇవి చిన్న మిల్లీగ్రామ్స్ తక్కువ వెయిట్లో కాబట్టి సో అన్నీ సేల్ అయిపోయాయి అంట. నాకు వాళ్ళు కాంటాక్ట్ చేస్తామన్నారు, వాళ్ళు మరి అప్డేట్ చేయడం అయితే మర్చిపోయారు. నాకు ఇంకా నేను పెళ్ళి హడావిడిలో ఉండి నేను బిజీగా ఉండి అప్డేట్ చేసుకోలేదు. ఎందుకో డౌట్ వచ్చి నాకు గుర్తొచ్చి నేను కాల్ చేశాను. సో వాళ్ళైతే చెప్పారు. సో ఇదండి. ఇంకా లలితాలో కూడా ఆఫర్ రన్ అవుతుంది, అది కూడా చెప్తాను. సో మీకు మీ నియర్ బై ఇప్పుడు మీరు మన ఏపీ కానీ తెలంగాణ తెలంగాణలో మీ నియర్ బై మీకు grt షాప్ ఎక్కడుందో కనుక్కోండి. కాంటాక్ట్ నెంబర్ ఉంటే తీసుకోండి, లేదా అంటే గూగుల్లో మీరు ఒకసారి టైప్ చేయండి మీ near by G R T jewellers address అన్న విత్ కాంటాక్ట్ నెంబర్స్తో సహా మీకు వస్తుంది. సో అట్లా నెంబర్ తీసుకొని కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. సో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనుక్కునే వాళ్ళకి ఎంత పడవచ్చు అంటే ఈ రోజు రేటు ప్రకారం ఎనిమిది వేల డెబ్బై ఐదు కదండి, మనకు వంద మిల్లీగ్రాములకి ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది.
విఏ అంటే సిక్స్టీన్ రూపీస్ పడుతుందండి టూ పర్సెంట్ అంటే. ఇంకా మనకి జిఎస్టీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మొత్తం కలిపి ఎయిట్ ఫార్టీ నైన్ అండి. So eight forty nine rupees ఉంటే మీరు కాయిన్ వెంటనే కొనుక్కోవచ్చు. సో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో సెవెంటీ వరకు ఉన్నాయి కాబట్టి తిరుపతి వాళ్ళు, నియర్ బై వాళ్ళు, తిరుపతికి రాగలిగిన వాళ్ళు తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోండి. ఆ చిన్న కాయిన్స్ కాబట్టి త్వరగా సేల్ అయిపోతాయి. కాబట్టి ఇంకా లలితాలో ఏం ఆఫర్ ఉందంటే కాయిన్స్ మీద ఆఫర్ రన్ అవుతుంది. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి, అంటే హాఫ్ గ్రామ్ నుంచి మాత్రమే ఉంది. ఇకపోతే వీళ్ళ కాయిన్స్ మీద విఏ ఏమీ లేదండి. మనకి two percent or three percent ఇట్లా విఏ ఉంటుంది కదా. వీళ్ళ దగ్గర అయితే ఇప్పటి వరకు అంటే ఇప్పుడు మార్చ్ ఎండింగ్ వరకు అండి, ఈ ఆఫరు మార్చ్ ఎండింగ్ వరకు ఉంటుంది. కాయిన్స్ మీద no V A, only three percent G S T అయితే ఉంటుంది. మార్చ్ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది ఈ ఆఫరు. సో ఇంకా లలిత వాళ్ళ దగ్గర అయితే మిల్లీగ్రామ్స్లో లేవండి, కనుక్కున్నాను. సో హాఫ్ గ్రామ్ నుంచి ఉన్నాయి మేడం అని చెప్పారు. ఇంకా హాఫ్ గ్రామ్ నుంచి వీళ్ళ దగ్గర కూడా యాభై గ్రాముల వరకు ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఉన్న ఎయిట్ థౌజండ్ సెవెంటీ ఫైవ్ అండి గ్రాము. సో తక్కువ అమౌంట్ ఉంది. ఇప్పుడు eight hundred and fifty rupees ఉన్నా కూడా మనం కాయిన్ అయితే తీసుకోవచ్చు. సో ఎవరైనా hundred milligrams two fifty milligrams కొనుక్కోవాలని చాలా రోజుల నుంచి ఆతృత పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే వెళ్ళి వెంటనే తీసుకోండి. ఇదేనండి, వెంటనే అప్డేట్ చేయాలని చెప్పి నేను ఇప్పటికిప్పుడు ఫో మీకు వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ అయితే రేపు మనకి శివరాత్రి ఫెస్టివల్ ఉంది కదా, ఇంటి నిండా పని అండి. కానీ మీకు అప్డేట్ చేసేస్తే ఒక పని అయిపోతుంది, అందరూ చూస్తారని. సో ఈ వీడియో చూసిన అందరూ లైక్ చేయండి, వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తిరుపతి వాళ్ళు, సరౌండింగ్ వాళ్ళు అయితే వెంటనే వెళ్ళి తీసుకోండి. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళైతే మీ నియర్ బై బ్రాంచ్కి ఫోన్ చేయండి. అక్కడ ఉన్నాయనుకుంటే వెంటనే కొనేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఏపీలో ఉన్న చాలా బ్రాంచెస్కి అప్డేట్ చేశారంట కాయిన్స్. అంటే వాళ్ళు ఇంత ఈ ఈ బ్రాంచ్కి ఇంత ఇన్ని కాయిన్స్ పంపించాలి, ఈ బ్రాంచ్కి ఇన్ని గ్రాములు పంపించాలి అని వాళ్ళకి ఒక లెక్క ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకి ఆ బ్రాంచ్ నుంచి జరిగేటటువంటి బిజినెస్ని బట్టి అక్కడ ప్రొవైడ్ చేస్తారనమాట. కాబట్టి త్వరపడండి, ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోకండి. సో జిఆర్టీలో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మిల్లీగ్రామ్స్లో ఉంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోండి. లేదు విఏ లేదు కాబట్టి లలితాలో తీసుకుంటామన్నా తీసుకోండి. But starting five hundred milligrams నుంచి అయితే ఉందండి. సో ఇదేనండి వీడియో. తప్పకుండా ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఇచ్చారంటే అందరికీ షేర్ అవుతుంది, అందరూ చూసుకోగలుగుతారు. చక్కగా స్టాక్ ఉన్న లోపే వెళ్ళి తీసుకున్న వాళ్ళు అవుతారు. మళ్ళీ స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ తెప్పించాలంటే టైం పడుతుంది. కాబట్టి త్వరపడండి, తప్పకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వరకు రీచ్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.